ఏం తెచ్చానో ఇప్పుడు మీకు షేర్ చేస్తానన్నమాట. నైస్గా చిన్న సింపుల్ థింగ్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఏదో ఇంకా నా ఇంట్రెస్ట్ కోసం షేర్ చేస్తున్నా, మీరు చూడాలని రూల్ లేదు. ఇదేంటంటే డస్ట్బిన్ కవర్స్. మామూలుగా డస్ట్బిన్లో వేసేస్తే ఇంకా మొత్తం చాలా కడిగేటప్పుడు మనం కూడా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం కదా. సో డస్ట్బిన్కి ఇలా కవర్ వేసి పెడితే కొద్దిగా మనకి యూజ్గా ఉండిద్ది అని చెప్పి ఇలా కట్టేసి పడేయచ్చు అని చెప్పి ఇదైతే స్టార్టింగ్ నుంచి ఇదే వాడతాం. ఇది మర్చిపోయా, మెయిన్ ఇది ఉండాలి నాకు, ఏది ఉన్నా లేకపోయినా. ఇంకా కొన్ని సరుకులు తీసుకొచ్చుకున్నా. ఇది ఆల్మండ్ ఆయిల్, చిన్న ప్యాక్ సరిపోయిద్ది, ఓన్లీ నేనే కాబట్టి యూజ్ చేసేది. చిన్న పాలు, పెరుగు, ఈ ఐటమ్స్ అన్నీ ఓన్లీ ఫర్ మీ ఓన్లీ. ఇదేంటంటే జస్ట్ కోల్డ్ క్రీము, ఇది ఏం యూజ్ లేదు కాబట్టి ఏమంటారు, మన నయనాలకి ఏది కనపడితే దాన్ని ఆకర్షిస్తాయి చూసారా, అలా నా నయనాలని ఆకర్షించింది ఇది. మా ఊర్లో ఇదొక్కటే అవైలబుల్ ఉండేది అనమాట, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. సో అది తీసుకున్నా, గుర్తొచ్చి నైట్ టైం పెట్టుకోవచ్చులే అని. ఏమో చిన్న స్మాల్, ఎప్పుడైనా గబక్కన చాలా లేట్గా లేసామనుకోండి, ఉప్మా, వెజిటేబుల్ ఉప్మా చేసుకొని వెళ్ళిపోవచ్చు లేట్గా లెగిసిన పరిస్థితుల్లో ఉంటే. సో ఇంకా కూరగాయలు చాలా తక్కువ తెచ్చా. ఇదేమో గుత్తి వంకాయ చేసుకోవడానికి. సో ఇది నా ఫేవరెట్ గన్స్ గడ్డ. ఇది మీరు గన్స్ గడ్డ అంటారా, ఆంధ్రాలో రెండు రకాలు అంటారు, దీన్నే చూపిస్తాను ఉండండి. ఇది గన్స్ గడ్డనా, చిలకడ దుంపనా, తెలంగాణలో ఏమంటారు, మోదుగడ్డనా? మీ సైడ్ ఏమని పిలుస్తారు దీన్ని, కామెంట్ చేయండి. ఇంట్రెస్టింగ్గా ఊరినే సరదాకి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క నేమ్ ఉంది దీనికి. బెండకాయ, పచ్చిమిర్చి చాలు ఇంకా. సో ఇది పల్లీలు ఎప్పుడైనా ఎర్లీగా లెగిస్తే ఉడకేసుకొని బాక్స్లో పోసుకొని ఆఫీస్కి తీసుకెళ్ళి తింటా, ఆ ఉద్దేశంతో తీసుకున్నా. మనం ఎర్లీగా లెగిసింది లేదు, ఉడకబెట్టుకుంది లేదు. సో తోటకూర నేను ఎక్కువ వెజ్జెస్ తింటా. ఆల్రెడీ ఏమంటారు, పొనగంటాకు ఫ్రిడ్జ్లో చాలా ఉంది, గోంగూర ఉంది, ఆల్రెడీ 1 టైం వండుకున్నా, కానీ ఇంకా అది ఉంది. ఇంకా తోటకూర కావాలని తెచ్చుకున్నా. ఆకుకూరలు తింటే హెల్త్కి మంచిది.
అది అందరికీ తెలిసిందేగా, మళ్ళీ ఎందుకు చెప్పడం అంటారా? నేను నాన్ వెజ్ తినను కాబట్టి మేము ఎక్కువ వెజ్జెస్ తింటాం. వెజ్జెస్ తిన్నా మంచిదే. సో ఇది మసాలాలు. ఇంకా ఫైనల్లీ ఇయర్ మొత్తం నేను ఫ్రూట్స్తో గడపాలి కాబట్టి ఎప్పుడైనా ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు బాగా టైర్డ్ అయినప్పుడు ఫ్రూట్స్ తినాలి కదా. సో ఈ కర్బూజా మూడు తెచ్చుకున్నా. ఆయనే ఏమన్నాడు, 100కి 3 అన్నాడు. సో మళ్ళీ అయిపోయినమ్మటనే మళ్ళీ నేను మిడిల్లో వెళ్ళి తెచ్చుకోలేను కాబట్టి 3 ఒకేసారి తీసుకున్నా. చాలా తక్కువ రేటే అనిపించింది. ఎక్కువ పెట్టానా తక్కువ పెట్టానా, ఎక్కువైనా తక్కువైనా తినాలి అంటే తప్పదు, పెట్టాలి మనం ఖర్చు. సో ఇవి అనమాట ఈ వీక్ నేను తెచ్చుకుంది. చాలా సింపుల్. ఈ వీక్ అయితే ఈ వెనస్డేనే నాకు మార్కెట్ ఉండిద్ది, మండే ఏమో అటు సైడ్ ఉండిద్ది. అందుకే ఈ వెనస్డేనే ఇంకా నేను కావాలని లీవ్ తీసుకొని మరీ ఈ ఒక్క వెనస్డేనే ఇలా తెచ్చుకుంటాను. లేకపోతే మళ్ళీ వీక్ మొత్తం నాకు దొరకదు. దొరికినా ఇవి కొన్ని వెజిటేబుల్స్ పేర్లు ఎందుకు చెప్పలేదంటే నేను చాలా తక్కువకి తెచ్చుకున్నా. ఎందుకంటే మనం వాళ్ళు క్లోజ్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తే తక్కువకి దొరుకుతాయి. ముందు వెళ్తే ఫ్రెష్గా ఉంటాయి కానీ కాస్ట్ ఎక్కువ ఉండిద్ది. కొన్నిసార్లు మనం చేయి పెట్టి తీసుకోపోతే వాళ్ళు ఫీల్ అవుతారు ఎందుకు అలా అని చెప్పి నేను సింపుల్గా అదిగా మెయిన్ రీజన్ ఏది చెప్పనా, నేను లేట్గా లెగిసి వండుకొని తిని ఆరామ్సే వెళ్ళా, అది మెయిన్ రీజన్. అది మొత్తం చెప్తే బాగోదని చెప్పి ఇలా కవర్ చేసి చెప్పాను అనమాట. సో అర్థమైందా? ఒకటి ఇదైతే 10 రూపీసే. బయట మామూలుగా ఏమంటారు ఫ్యాన్సీ స్టోర్లో కూడా కొద్దిగా ఎక్కువ ఉండిద్ది కదా. ఇలా మనం సంతలు జరిగినప్పుడు వెళ్ళినప్పుడు కొద్దిగా బెనిఫిట్ ఉండిద్ది. సో మీ ఇంటి దగ్గర సంతలు జరిగినప్పుడు అందరూ వెళ్ళి తెచ్చుకుంటారు, ఆ విషయం నాకు తెలుసు. ఇదైతే 30 రూపీస్. నేను ఎక్కువ మసాలాలు తినను, మా ఫ్యామిలీలో కూడా మసాలాలు ఎక్కువగా ఎంకరేజ్ చేయను. మనం బయట ఫుడ్ తినలేం కదా, ఎప్పుడైనా బిర్యానీలు టమాటా రైస్లు అలా చేసినప్పుడు మనకి ఇవి బాగా ఉపయోగకరంగా ఉంటాయి అన్నమాట మామూలుగా హోమ్ మేడ్. ఇంకా పచ్చిమిర్చి వచ్చేసి నేను కొద్దిగా కచ్చా బచ్చా తెచ్చుకుంటా, అంటే కొద్దిగా పండినవి కొద్దిగా పచ్చివి. పండినవి ఏమో పండినవి వేసుకొని మనం పచ్చడి చేసుకుంటే చాలా సూపర్ టేస్ట్ ఉండిద్ది. చిన్నప్పుడు మన అమ్మమ్మలు పెట్టేవాళ్ళు పండుమిర్చి పచ్చడి, ఇప్పుడు కూడా పెడతారులేండి. సో కొద్దిగా టేస్ట్ అనేది డిఫరెంట్ ఉండిద్ది పండిన వాటికి పచ్చ వాటికి. ఇవి ఏంటంటే మనం లేట్గా కొద్దిగా మిడ్లో లాస్ట్కి వెళ్ళినట్టయితే ఇలా ప్యాకెట్స్ పెట్టేసి వాళ్ళు లాస్ట్లో బల్క్గా తెస్తారు కదా, అవి అన్నీ హోల్సేల్ టైప్లో ఇలా ప్యాకెట్స్ కట్టేసి మనం వేసుకోవడానికి ఉండవు. ఇలా ప్యాకెట్స్ కడితే ఇలా కట్టేసి వాళ్ళు అక్కడ పెట్టేసి ఉంటారు, మనం తీసుకోవడమే. ఇంకా దీంట్లో మనం వెళ్ళినప్పుడు ఇలా చూసి తీసుకోవాలి, ఏమైనా పోయినాయా అని 4-5 ఉంటాయి. సో నేను ఒక్కదాన్ని కాబట్టి నాకు నడిచిద్ది.
మీన్స్ ఇది కూడా అలాగే తెచ్చుకున్నా. మెయిన్ ఏంటంటే నాకు నైట్ పూట వచ్చినప్పుడు ఎప్పుడైనా ఇది మసాలా వేసే వండాలి. గుత్తొంకాయ చేసుకున్నాను అనుకోండి, త్రీ డేస్ వచ్చింది కన్ఫామ్గా. అది బయట పెట్టినా నాకు 3 డేస్ వచ్చింది. ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టి అదేం చెయ్యను నేను, బయట పెట్టిన ఫుడ్డే తింటా. ఇదేమో మ్యాక్స్ పులుసు తింటా. నాకు పులుసులు అంటే ఇష్టం. పులుసు అంటే ఎలాగంటే ఒక వంకాయ, ఒక దోసకాయ, ఒక ఆలుగడ్డ అలా వేసి కలగలుపు వండుతారు చూసారా, పులుసు వేసి. చాలామంది దాన్ని ఏమంటారంటే, ఒకసారి ఏదో వీడియోలు చూశానబ్బా, కింద కామెంట్లు కూడా చూసాదా, అలా చేస్తే డబ్బులు లేని వాళ్ళు ఒక్కొక్క కూరగాయ తెచ్చి అలా వండుకుంటారంట. అలా ఏం కాదులే కానీ టేస్ట్ బాగుండిద్ది సూపర్గా. కలగలుపు కూర ఏదో సంథింగ్ అంటారు. నేను ఈ వీడియోకి అయితే ఎలా మాట్లాడానో ఫ్లోలో అలానే పెట్టేస్తాను, ఎడిటింగ్ ఏం చేయను. మీరు మాత్రం తప్పుగా ఏం అనుకోవద్దు, ఎందుకంటే 2 సార్లు ఈ డస్ట్బిన్ కవర్ వల్ల మళ్ళీ కిందకి వెళ్ళాల్సి వచ్చింది. ఏది మర్చిపోయినా వెళ్ళేదాన్ని కాదు, నిజం చెప్తున్నా. అమ్మ ఆయాసం వచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు లెగిసి నేను బెడ్ మీద పడుకుంటే మళ్ళీ ఇవి సర్దను, ఇవి రేపటి దాకా ఇక్కడే ఉంటాయి కాబట్టి సచ్చినట్టు ఇప్పుడు ముందు ఈ సర్ది తర్వాత వెళ్దాం బెడ్ మీదకి, అదనమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నాకు ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి, ఇంకా అంతే, కొద్దిగా నన్ను సపోర్ట్ చేయండి. నాకు ఇంకా తినడానికి ఫ్రిడ్జ్లో పెట్టినా తినడానికి కూడా ఉండదన్నమాట, బాగా పండిపోయింది. ఇలానే కవర్తోనే పెడతాం, కవర్తో పెడితే బాగుండిద్దా, తీసి పెడితే బాగుండిద్దా? సో నేను తెచ్చినప్పుడు కొద్దిగా కచ్చా బచ్చాయే తీసుకున్నా, అంటే కొద్ది కొద్ది గ్రీన్ ఉండిద్దే అదే తీసుకున్నా. కానీ ఏంటంటే ఇది తీసుకొని లాస్ట్ వెనస్డే తీసుకున్నానబ్బా. అప్పటి నుంచి ఇప్పటికి మనకి బద్ధకం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఇది తినలేదు. మళ్ళీ వెనస్డే వచ్చింది, మళ్ళీ నేను స్నాక్స్ కూడా తీసుకున్నా. ఈసారి కొద్దిగా ఏమంటారు భూమిలో పెరిగి తీసుకున్నా, మార్చామన్నమాట. ఫ్రూట్స్ తీసుకున్నాలే ఒక రకం, అందుకు ఎక్కువ తీసుకోవట్లా, మనీ ఎందుకు వేస్ట్ అని చెప్పి. సో అదనమాట. కొన్ని కందమూలాలు, దుంపలు టైప్ తెచ్చా, అదే గడ్డ ఒకటి, మళ్ళీ పల్లీలు ఒకటి, భూమిలో వస్తాయి కదా అవి తీసుకున్నా ఈసారి ఎక్కువ తినడానికి. సో ఇది ఈరోజు తినాలి, లేకపోతే నా ఈ వీడియో మా అమ్మ చూస్తే నాకు ఫోన్ చేసి ఇన్ని రోజులా ఇన్ని రోజులా అనేది. ఇంకా ఫ్రిడ్జ్ ఉందని ఏదో పెడుతున్నానులే కానీ మ్యాక్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టను. ఇప్పుడు కర్బూజా తెచ్చాను కదా, అది బయటే పెడతా. మ్యాక్స్ అది పండిపోయి ఇంకా బయట ఉంటే ఖరాబ్ అయ్యిద్ది, మనం తినడానికి టైం పట్టిద్ది అన్న టైంలోనే నేను లోపల పెడతా. ఇంకా ఏంటంటే మ్యాక్స్ అన్నీ బయట పెడతా. ఫ్రిడ్జ్ ఉన్న ఏంది అందరికీ ఈ రోజుల్లో అందరికీ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అవి మ్యాండేటరీ అయిపోతున్నాయి. పక్కన వాళ్ళని చూసి నేను కొనుక్కున్నా అన్న ఫీలింగ్ వచ్చింది తప్ప ఈ ఫ్రిడ్జ్ వల్ల ఓకే దోశ పిండి, పాల ప్యాకెట్లు అప్పుడప్పుడు ఉపయోగపడుతుంది, తిట్టకూడదు, తిడితే ఫీల్ అయ్యిద్దేమో. పోనీలేండి, నా కష్టార్జితం ఈ ఫ్రిడ్జ్, అన్నీ నా కష్టార్జితం, అలా అని నేను అనుకోకూడదు. ఆ ఈశ్వరుడు మనకి ఏదో చిన్న జాబ్ ఇచ్చాడు, నేను సంపాదిస్తున్నా, నా కష్టంతో నేను కొనుక్కున్నా. పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు అని మా ఫ్యామిలీలో అంటారు కాబట్టి కంపారిజన్ వద్దు. నాది చిన్న అమౌంట్ కాబట్టి చిన్న చిన్న వస్తువులు ఉంటాయి అంతే, ఉన్నదాంతో హ్యాపీ అంతే. యాక్చువల్లీ ఏంటంటే నాకు ఈ మంత్ ఎండ్లో ఎగ్జామ్ ఉంది. ఏం ఎగ్జామ్ అని అడగండి. ఆ బుక్స్ని పక్కన పెట్టుకొని పడుకోవడం తప్ప, పక్కన పెట్టుకొని పడుకుంటే నాకు చదువు వచ్చింది అన్న ఫీలింగ్ ఉందో లేదో నాకు తెలియదులే కానీ, ఆహా ఏంటంటే నిద్ర రాకపోతే పక్కనే ఉంటే చదువుతాము అన్న ఉద్దేశంలో పెట్టుకున్నాను. కానీ సిలబస్ అయితే చాలా ఎక్కువ ఉంది. నేను కంప్లీట్ చేసింది దాంట్లో 10% కూడా చేశానో లేదో, ఏదో పై పైన పై పైన చదివామన్నమాట. సో నాకు వెళ్ళి రాయడం అంటే అంత ఎందుకు మనీ వేస్ట్, మనం గెటిన్ అవుతామా, సక్సెస్ అవుతామా, ఎందుకు అని అనిపిస్తుంది. కానీ రేపు మనం ఏమని బాధపడతామంటే, అయ్యో నేను అప్లై చేశాను, రాసుంటే బాగుండేది, పోతే పోయింది అన్న ఉద్దేశం లేకుండా ఉండడానికి ఏదో చదువుతున్నా. అంటే ఇలా నెగిటివ్ థాట్స్ బుర్రలో నుంచి ఫస్ట్ తీసేయాలి కదా, అందుకే స్ట్రాంగ్గా ఉన్నా. నాకు ఏదో చిన్న జాబ్ ఉంది, ఆ ఈశ్వరుడు ఒకవేళ నాకన్నా బాగా నీడీస్ ఉన్నాడేమో, వాళ్ళు బాగా కష్టపడి చదవచ్చు, నాకన్నా ఎఫర్ట్ పెట్టి చదవచ్చు. నేను ఎఫెక్ట్ అయితే మామూలుగా ఒక ఆఫీస్ దాంట్లో తప్ప, ఆఫీస్ పరంగా తప్ప బయట పరంగా ఒక 10% కూడా, నేను సిన్సియర్గా చెప్తున్నా, 10% కూడా ఎఫెక్ట్ పెట్టను. ఆఫీస్ విషయంలో పెడతా బాగానే. సో నాకన్నా సిన్సియర్స్, నాకన్నా నీడీ పీపుల్స్ చాలా ఉంటే వాళ్ళకే వస్తుంది. లేదు ఏదైనా మనకి రాసి పెట్టి ఉంటే మనకే వచ్చింది అంటారు చూసావా, మన కర్మఫలంగా. అది నేను గట్టిగా నమ్ముతానులే కానీ కానీ కర్మే ఫలి అనకూడదు, కష్టే ఫలి అనాలి. మనం ముందు అసలు కష్టపడాలి కదా. సో ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా 3 ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది రాసొస్తే నాకు ఎలా ఉండిద్ది ఏంది అని తెలిసిద్ది, నెక్స్ట్ వాటికి కూడా కొద్దిగా ప్రిపేర్ అవ్వడానికి బాగుండిద్ది అని చెప్పి. లాస్ట్ మనది ఏంటంటే మనకి ఒక సబ్జెక్ట్స్ నాలెడ్జ్ ఉంటే రేపు ఏదైనా మన పిల్లలకి గైడెన్స్ చేయడానికి బాగుండిద్ది అని చెప్పి, నలుగురికి ట్యూషన్ చెప్పుకోవడానికైనా బాగుండిద్ది అన్న ఉద్దేశంతో నేనైతే చదవడం అయితే స్టార్ట్ చేశా. మెయిన్ థింగ్ ఎందుకు చదవాలి అనుకుంటున్నానంటే, మనం మన బ్రెయిన్ ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉంటే ఏడుస్తాము, ఏదో ఒకటి ఆలోచిస్తాము మనకున్న ప్రాబ్లమ్స్ వల్ల. సో అలా ఉండకుండా ఉండాలంటే మనం బ్రెయిన్ని ఏదో ఒక విషయం వైపు డైవర్ట్ చేయాలి. చాలామంది అంటారు, నాకు తెలిసిన వాళ్ళు ఇలా మెడికల్ ప్రాబ్లమ్స్ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎందుకు వీడియోస్ చేస్తుంది ఈ అమ్మాయి, ఇంట్లో ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకున్నా చాలా స్ట్రాంగ్గా ఉంది, అన్నీ వదిలేసింది, వాళ్ళని పక్కన పెట్టేసింది అని చెప్పి. నేను వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తున్నా, అన్ని రకాలుగా వాళ్ళతోనే ఉన్నా. అండ్ నా బ్రెయిన్ అటువైపు వెళ్ళి నేను బాధపడి నేను హాస్పిటలైజ్ అయితే వాళ్ళని నేనే చూసుకోవాలి, నన్ను ఎవరు చూస్తారు రేపు? సో ఆ విషయం నాకు తెలుసు. అనేవాళ్ళు నాకు రేపు వచ్చి పెట్టరు అండ్ రెంట్ కూడా కట్టరు. సో అందుకని చెప్పి ఆ మైండ్ నుంచి నేను డైవర్ట్ అవ్వడానికే వీడియోలు చేస్తున్నా, కానీ నాకు ఏం ఉద్దేశం లేదు. అది కాక నా వీడియోలో ఏమి అశ్లీలత ఏం కనపడదు. కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టొచ్చు, నీ మొహం నీ బొంద అది ఇది అని చెప్పి. వీడియోలు నా వాట్సాప్లో పెట్టినప్పుడు వీడియోలు చూసుకొని నవ్విన వాళ్ళు, కామెంట్స్ చేసిన వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో అవన్నీ నా దాకా చేరవనుకుంటారు, చేరతాయి అని అవన్నీ నాకు తెలుసు. కానీ అన్న వాళ్ళు ఎవరు నాకు పెట్టరు. ఏంటంటే మైండ్ డైవర్షన్ అంతే. ఏంటంటే నా బాధ, మన ప్రాబ్లమ్స్ని మనం ఇంకా ఫ్యామిలీలో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళతో చెప్పుకోలేము. ఇలా మనం ఏదైనా చేస్తూ ఉంటే అది అనేది బయటకు వెళ్ళిపోయిద్ది అనమాట. సో ఖాళీగా ఉండి నేను బాధపడి నేను ఏడ్చి ఏం చేసినా కానీ అది అక్కడే ఉండిద్ది. సో మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఫైట్ చేయండి. చదువుకున్నాను, నాకు జాబ్ లేదు, చదువుకోలేదు, నాకేమీ రాదు అన్నది కాదు. చాలా నెంబర్ ఆఫ్ సోర్సెస్ ఉన్నాయి. ఈరోజు అబ్బాయితో ఈక్వల్గా అమ్మాయి సంపాదించగలదు. ఈవెన్ అమ్మాయి ఇంట్లో పని చేసుకునేది, బయట వర్క్ చేసిద్ది. సో ఏం తక్కువ కాదు. ఈ మాట నువ్వు అనొద్దు అని చెప్పి నన్ను చాలామంది అంటారు. సో ఏంటంటే నాకు కుకింగ్ తప్ప పనులు చాలా తక్కువ, అంటే వస్తాయి మ్యాథ్స్ ట్రై చేస్తా. సో చాలా బాగా సోది చెప్తున్నాను అని అనుకుంటారేమో, సోదేం కాదు. నా ప్రాబ్లమ్స్ని, నా హ్యాపీనెస్ని, నా సాడ్నెస్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే నేను ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఫీల్ అవుతున్నాను కాబట్టి నేను మీతో చెప్పుకుంటున్నా. ఇంకా అది అంతే. ఏది చేసినా మన ప్రాబ్లమ్స్ అనేవి తగ్గవు భయ్యా. మన కర్మలో, మనం గత జన్మలో ఏది రాసి పెట్టుంటే అదే మనం ఏదైతే పాపాలు చేస్తామో అదే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం అనేది అందరూ గట్టిగా నమ్ముతారు, నేను గట్టిగా నమ్ముతా. సో అదే నేనేం అనుభవిస్తున్నాను అని చెప్పట్లా. చిన్న జాబ్, చిన్న సంపాదన, ఇల్లు ఉండడానికి చాలు. ఇంకా మనకి నా ఫ్యామిలీకి నేను తోచినంత సహాయం చేస్తున్నా. ఇంకా కొద్దిగా యూట్యూబ్లో సక్సెస్ అయితే ఇంకా కొద్దిగా హెల్ప్ అయ్యిద్ది. ఒకవేళ నాకు సక్సెస్ అవ్వాలని రాసి పెట్టుంటే కన్ఫర్మ్ అవుతాను, లేదు అంటే నా టైంపాస్కి చేసుకుంటా. నేను బాధపడి కూర్చునే బదులు ఏదో టైంపాస్కి ఏదో ఒకటి వాగుతూ ఉంటా. చూసేవాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు అయ్యో అని చెప్పి అంటారు. కానీ నా వల్ల ఈ వీడియోస్ చూసేవాళ్ళు నేర్చుకునేదైతే ఏమీ లేకపోవచ్చు, కానీ కొన్ని వ్లాగ్స్ లాగా ఉంటాయి. కానీ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఫ్యూచర్లో ఇస్తాను. ఏ విధంగా అమ్మాయి ఉండాలి, ఏ విధంగా అమ్మాయి మ్యారేజ్కి ముందు ఎలా ఉండాలి. నేను పెద్ద పెద్ద వీడియోస్లో చూస్తున్నాను. నేను బయటకు వెళ్తున్నాను కదా, బయట సమాజం ఎలా ఉందో నేను కొన్ని నా కళ్ళతో చూస్తున్నాను. అవన్నీ వీడియోస్ రూపంలో చేస్తుంటే మా ఫ్యామిలీ వాళ్ళకి కాల్స్ వెళ్దాం, అమ్మాయి ఇలా చేస్తుంది. మొన్న 4 o'clockకి నేను ఒక వీడియో పెట్టాను చూసారా, అబ్బాయి మంచోడు కాదు అని చెప్పి ఫ్యూ డేస్ బ్యాక్ పెట్టాను. పెడితే ఎవరి గురించి చెప్తున్నావు, ఎవరి ఫ్రెండు, ఎవరు మంచోళ్ళు కాదు అని చెప్పి ఇంకా అడుగుతారు. ఒక కంటెంట్ నువ్వు తీసుకున్నప్పుడు అది కంటెంట్ లాగానే చూడండి. ఒక వీడియోలో ఏడ్చేసింది, ఒక వీడియోలో నవ్వేసింది, ఒక వీడియోలో ఫ్రెండ్కి ఫ్రెండ్షిప్ ట్యాగ్ కట్టింది అని చెప్పి ఇంకా ఎవరికి కట్టలేదు, అది కూడా వెళ్ళిపోయిద్దేమో నన్ను ఫ్రెండ్షిప్ ట్యాగ్ కడితే. అవన్నీ ఇంటికి తీసుకెళ్ళి మొయ్యకండి అబ్బా ప్లీజ్. అసలే మా ఫ్యామిలీలో వాళ్ళకి బాగోలేదు, వాళ్ళకి వీడియోస్ చేస్తున్నానని తెలుసు. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇది ఓన్లీ కంటెంట్, నా మైండ్ డైవర్షన్ కోసం చేస్తున్నాను అని చెప్పి. కానీ అర్థం చేసుకుంటారులే, కానీ కొద్దిగా ఆదాయం ఉంటే ఇంకా వాళ్ళు నెగిటివ్గా కొద్దిగా బాధపడకూడదు మన వల్ల.
నా వీడియోస్లో ఎక్కడా కూడా అశ్లీలత, అసలు ఎక్కడ ఎవరిని విమర్శించడం కానీ, అశ్లీలంగా ఏదైనా పదజాలం వాడడం కానీ అలాంటివి ఏమీ ఉండదు. మామూలుగా సమాజంలో అందరూ ఏమంటారు, ఒక అమ్మాయి ఇలా ఉండాలి, చున్నీ వేసుకొని మంచిగా బొట్టు పెట్టుకొని ఇలా ఉండాలి. అవన్నీ ఎక్కడైనా మిస్ అవ్వచ్చేమో కానీ మరీ అంత చండాలంగా అయితే ఏమీ ఉండదు. గా అంటే నాకు హార్ట్ ఉండదు, నేను ఎవరిని పట్టించుకోను అన్నట్టు నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు. ఇది 1 వీక్ అయింది కాబట్టి కొద్దిగా పాడైన ఫీలింగ్ వస్తుందండి. సో ఇప్పుడు కూడా నేను చూసుకోకపోతే ఇది అయిపోయేది. సో ఇప్పుడు నేను ఏదో చెప్తా, మధ్యలో ఏదో టాపిక్ డైవర్ట్ అయింది కదా, సో అది గుర్తొచ్చినప్పుడు చెప్తాలే కానీ ఫస్ట్ అయితే ఇది తినేస్తాను. తినేసి మళ్ళీ కొద్దిగున్నాక ఎలాగో మిడ్ నైట్ ఆకలేసిద్ది, ఆ మిడ్ నైట్ పెరుగన్నం తినేసి. సో ఈరోజు అంతే, ఈరోజు ఒక్క పూట తిన్నా, వీకెండ్ అయినా. ఏం చేశానంటే వచ్చిన కానీ ఫస్ట్ బాధపడ్డా, కొద్దిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. ఆ డిప్రెషన్లోకి బయటికి రావడానికి కొద్దిసేపు పడుకున్నా, ప్రశాంతంగా నిద్రలో మర్చిపోయా. లేచి మళ్ళీ ఇప్పుడు తెచ్చుకోలేదంటే 1 వీక్ మొత్తం నేను ఎత్తుక్కోవాలి. జెప్టోలో కానీ స్విగ్గీలో కానీ బాగుంటాయి, కానీ ఫ్రూట్స్కి అయ్యే ఖర్చు పెట్టుకుంటే ఫ్రూట్స్ తినడం మానేయాలనిపించింది నాకు సీరియస్గా. సో అందుకని చెప్పి నేను వీకెండ్ ఇలా చేస్తున్నా. మా టీఎలో వెనస్డేలో లీవ్ ఇచ్చేదాకే ఇది నడిచిద్ది, తర్వాత ఎలాగో ఆన్లైన్ తప్పదు నాకు. సో ఏమైందంటే నేను స్ట్రాంగ్గా లేకపోతే ఇక్కడ ఉండలేను. నేను బాధపడతా ఉన్నాను అనుకో, అన్నీ సర్దుకొని వచ్చేయమ్మా అని అంటారు. సో అందుకని చెప్పి స్ట్రాంగ్గా ఉండాలి. ఉండడానికి బయటకు కనపడుతున్నా కానీ నాకు బాధేసిద్ది, నాకు ఎమోషన్స్ ఉంటాయి, నాకు మనుషులు గుర్తొస్తారు, వాళ్ళు గుర్తొచ్చినప్పుడు నేను ఏడుస్తాను. సో ఏడ్చే వీడియోలు పెట్టకూడదు అని చెప్పి నేను పెట్టట్లేదంటే అదనమాట మ్యాటర్. సో మీరు అర్థం చేసుకొని కొంతమంది కళాకారులు ఎవరైతే ఉన్నారో ఆ కళారత్నాలు నా మీద నిందలు వేయకుండా ఉంటే చాలు. వేసినా పెద్ద నేనేం పట్టించుకోను. వాళ్ళ నిందలు వేసేది కామనే, నేను పట్టించుకోకుండా ఉండడమే కామనే. నేను మంచి చెప్తే వింటాను భయ్యా, చాలా వింటాను, చాలా రెస్పెక్ట్ ఇస్తాను. కానీ లాస్ట్కి నేను ఆలోచిస్తాను, ఆ మంచి నాకు ఎంతవరకు కుదిరిద్దా అని చెప్పి. నాకు కుదిరింది నేను చేస్తాను, వాళ్ళందరి సలహాలు తీసుకుంటాను.
కానీ సో ఒకళ్ళ మీద మాట అనేయడము చాలా తేలిక. ఒక్కసారి మనం ఆలోచించాలి, ఆ మనిషిని నేను అంటున్నాను అది ఎంతవరకు కరెక్టు, ఆ మనిషిని అనే అర్హత ముందు నాకు ఉందా లేదా అని చెప్పి. ఇప్పుడు నేను మా మమ్మీకి ఇంత అమౌంట్ ఒక కూతురుగా నేను చూసుకుంటాను కాబట్టి నేను మా మమ్మీని అనొచ్చు, మా మమ్మీ నన్ను కనింది కాబట్టి మా మమ్మీ నన్ను అనొచ్చు. ఎందుకంటే మాకు ఆ రైట్ ఉంది. మా ఫ్యామిలీలో సిస్టర్స్ కానీ అత్త మామ కానీ ఎవరైనా అనొచ్చు. కానీ బయట వాళ్ళు అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే రేపు వాళ్ళు మా రక్త సంబంధికులు, మాకు చూస్తారు, కావాల్సిన వాళ్ళు కాబట్టి. బయట వాళ్ళు అనడం ఎంతవరకు కరెక్టు? బయట రిలేటివ్స్ గురించి చెప్తున్నా. రిలేటివ్స్ కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఆనిముత్యాలు. సో అనడం మానేయండి. మీరు అన్నా కానీ నేనేం పెద్దగా ఫీల్ అవ్వను, ఎందుకంటే నేను ఫీల్ అయ్యే విషయాలు చాలా ఉన్నాయి లైఫ్లో. ఓకేనా? మంచిగా నేను నిద్రపోయి లేచేసరికి నా వీకెండ్ అయిపోయింది. ఒక్క మూవీ కూడా చూడలా, మూవీ కాదు ఏం చదవను కూడా చదవలా. రాసే ఉన్నాయి, చదివే ఉన్నాయి. 2 రోజులు లీవ్ తీసుకుంటే మళ్ళీ ఎగ్జామ్కి వెళ్ళాలి, అదొక టెన్షన్. సో మానవ ప్రయత్నం నేను చేస్తున్నా, ఏది జరిగినా నా కర్మానుసారం అని నేను భావిస్తున్నా. సో నన్ను అలానే ఉండనివ్వండి. సోషల్ మీడియాలో మీ పేర్లు చెప్పేంతవరకు తెచ్చుకోకండి, అది నా ఉద్దేశం. నాటుకాయేనండి, విత్తనాలు ఉన్నాయి. హైబ్రిడ్ కాయల్లో విత్తనాలు ఉండట్లా, ఇది మంచి కాయ, టేస్ట్ కూడా బాగుంది. నా డిన్నర్ అయిపోయింది. ఒకేసారి ముక్కలు కోసుకొని తినొచ్చు కదా అంటే మళ్ళీ ఆ ముక్కలు నేను తినకపోతే ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వచ్చింది. అదే కాయ కాయగా పక్క నుంచి కోసుకొని తింటున్నా, మళ్ళీ రాంగా అనుకోకండి. అదే నా వీడియో. చాలా చెప్పేశాను నా మనసులో మాటలు, ఏమనుకోకండి, ఇగ్నోర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.